హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలుపుచున్నాం. ఈరోజు మనం వాక్య ధ్యానం చేసుకోబోతున్నాం. కీర్తన గ్రంథం నూట నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనం చదువుకుందాం. నా జీవిత కాలమంతా యెహోవాకు నేను కీర్తన పాడేదను, నేనున్నంతకాలం నా దేవుని కీర్తించేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
నా జీవిత కాలమంతా నేను యెహోవాకు కీర్తనలు పాడేదను. తన జీవిత కాలమంతా యెహోవాకు కీర్తనలు పాడేదని దావీదు భక్తుడు అంటున్నాడు. మనం కూడా మన జీవిత కాలమంతా యెహోవాకి కీర్తన పాడవలెను. యెహోవా సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన ఘనమైన దేవుడై ఉన్నాడు. ఆయన మన కీర్తనకు యోగ్యుడై ఉన్నాడు గనక ఆ దేవుణ్ణి మనం కీర్తించవలెను. హల్లెలూయా.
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 నేనున్నంతకాలం నా దేవుణ్ణి కీర్తించేదను. మనం ఎన్ని రోజులైతే మనం బ్రతుకుతామో దేవుని ప్రియమైన బిడ్డలారా, మనం జీవించిన దినములన్నీ నేనున్నంత కాలము యెహోవాని కీర్తించేదను. నువ్వు ఎన్ని దినములు ఈ భువి అందు దేవుడు నీకు ఊపిరినిస్తాడో నీ బ్రతుకు కాలమంతయు నువ్వు దేవుణ్ణి కీర్తించవలెను. నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించదని అంటాడు. నా దేవుణ్ణి కీర్తించదను. నేను ఏ దేవుణ్ణి అయితే నమ్మి ఉన్నానో, విశ్వసించున్నానో, ఏ దేవుని నామంలో నేను బాప్తిస్మ తీసుకున్నాను, ఏ దేవుడు నా కొరకు ప్రాణం పెట్టిండో, రక్షణ ఇచ్చిండో, ఏ దేవుడు నన్ను సృష్టించిండో ఆ దేవుణ్ణి నేను ఉన్నంతకాలం కీర్తించేదను అని భక్తుడు తన అభిప్రాయం ఇక్కడ తెలుపుతున్నాడు. హల్లెలూయా. నీ బాల్యావస్థవే కావచ్చు, యౌవనతనమే కావచ్చు, వృద్ధాపమే కావచ్చు, అన్ని ఒక స్థితులలో నువ్వు దేవుణ్ణి స్తుతించవలెను.
హల్లెలూయా.
ఇటువంటి సమర్పణ నీవు కలిగి ఉండాలి. ఇటువంటి త్యాగము నీవు కలిగి ఉండాలి. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్యం వినుచున్న సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని తాకుచున్నాడు, నీ హృదయాన్ని తట్టుచున్నాడు. హల్లెలూయా.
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 నీ సొంత వారి మరణము, అనారోగ్యత కావచ్చు, నీ సొంత వారు నీకు విభేదాలు కలిగించినప్పుడు కావచ్చు. ఎలాగనైతే మనం ఉదాహరణకు తీసుకోవచ్చు, యోబు భక్తుడు, అలాగనే హబక్కూకు భక్తుడు, పౌలు భక్తుడు, వారి జీవితంలో ఎన్నో కష్ట కష్టాలు సంభవించినాయి. కానీ భక్తులు తమ యొక్క నిర్ణయాన్ని మానలేదు. యోబు భక్తుడైతే అంటాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుపోయాను, యెహోవా నామానికి స్తుతి కలుగును కాక అంటాడు. హబక్కూకు భక్తుడేమో ద్రాక్ష చెట్టు ఫలించకపోయినను, అంజూరపు చెట్టు పూయకపోయినను యెహోవాన్ని స్తుతిస్తా అంటాడు.
తాను ఉన్నంత కాలం దేవుని వారు స్తుతించారు, దేవునికి మహిమకరంగా జీవించారు. మనం కూడా అలాగా జీవించవాలని దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన అరవై మూడు నాలుగు ఐదు వచనంలో భక్తుడు ఏమంటున్నాడంటే, హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన అరవై మూడో అధ్యాయం నాలుగో వచనం నుండి ఐదో వచనం, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించున్నప్పుడు, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నా దేవా అంటున్నాడు. రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్టు నా ప్రాణం తృప్తి పొందుచున్నది. అంటే దేవుణ్ణి బట్టి రుచికరమైన భోజనం చేస్తే ఎట్లా ఆ ఒక మనసుకు తృప్తి ఉంటుందో, అలాగనే దేవుణ్ణి బట్టి, దేవుణ్ణి ధ్యానం బట్టి రాత్రి జాములయందు నా మనసు మీద దేవుని ధ్యానించినప్పుడు నా ప్రాణం తృప్తి పొందుచున్నది అంటాడు. భోజనం చేశాను, భోజనం చేస్తే ఎలా తృప్తి ఉంటుందో, ఆహారం తింటే ఎలా తృప్తి ఉంటుందో, అలా నా ఒక ప్రాణం తృప్తిగా ఉంటున్నది అని భక్తుడు చెప్తున్నాడు. మనం కూడా దేవుని ధ్యానంలో ఆయన ధ్యానించినప్పుడు మనస్ఫూర్తిగా ధ్యానించవలెను, హృదయపూర్వకంగా ధ్యానించవలెను, ఆయన భక్తిలో లీనము కావాలను. అప్పుడు మనకు తృప్తి కలుగుతుంది. మనకు తృప్తి కలిగిందనుకో, భక్తి ద్వారా, ప్రార్థన ద్వారా, ధ్యానం ద్వారా, స్తుతి ద్వారా, అది నిజమైన స్తుతి, అది నిజమైన వర్షిప్. నువ్వు ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధించవలెను, ఆత్మసత్యముతో ఆరాధించవలెను. ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా ఆత్మసత్యంతో ఆయనను ఆరాధిస్తావో, ఆయనలో లీనమై ఆరాధిస్తావో, ఆ భక్తి నీకు సంతృప్తినిస్తుంది. భోజనం చేసినట్టు తృప్తి కలుగుతుంది. దానికి అర్థం ఏంటంటే అది దేవునికి అంగీకారమైన భక్తి, అది నీకు ఆశీర్వాదం తీసుకొచ్చే భక్తి. ఏదో పై పైన పాడడం, పై పైన స్తుతించడం, ఎటువంటి తృప్తి కలగకపోవడము, ఏదో కొంచెం సేపు స్తుతించడం కాదు, నీకు తృప్తి కలిగేంత వరకు దేవుని స్తుతించాలి. భక్తుడు దావీదు మనస్ఫూర్తిగా దేవుని స్తుతించి తృప్తి కలిగే అంతవరకు హృదయము నిండా దేవుని స్తుతించండి. దేవుని ప్రియమైన బిడ్డలారా, మనం అలాగ స్తుతించవలెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా సాధ్యం? రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడు అని ఆయన సన్నిధానంలో సంపూర్ణ ఆనందం కలదు. ఇది దేవుణ్ణి మనం అనుదినం స్తుతించాలన్నా, జీవితకాలం అంతా స్తుతించాలన్నా, మనం బ్రతికిన కాలం అంతా స్తుతించాలన్నా ఇది ఎలా సాధ్యం అంటే అతడు రుచి చూచి ఎరిగిండు దేవుణ్ణి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క మంచితనమును, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క సమయోచితమైన సహాయమును, అతడు రుచి చూచి ఎరిగిండు, రుచి చూచి ఎరిగిండు. ఆయన సన్నిధానంలో ఉన్న సంపూర్ణ సంతోషం అతడు పొందుకున్నాడు. అందుకే భక్తుడు తన అనుభవంతో ఈ మాటలు చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన నూట నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం, అనుదినం నేను నిన్ను స్తుతించెదను మర్చిపోకుండా. హల్లెలూయా. అనుదినం నేను నిన్ను స్తుతించెదను అంటే దీనికి అర్థం ఏంటంటే మర్చిపోకుండా. ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా, ఎటువంటి ప్రోగ్రాం ఉన్నా, అలసిపోయినా, సొమ్మసిల్లినా, దుఃఖంతో ఉన్నా, అనుదినం నేను స్తుతించదన్న ఒక నిర్ణయము అతడు చేస్తున్నాడు. ఇక్కడ మనం కూడా అటువంటి నిర్ణయం కలిగి ఉండాలి. అనుదినము మర్చిపోకుండా దేవుణ్ణి మనం జ్ఞాపకం ఉంచుకొని స్తుతించవలెను. ఇలాగ చేయడం ద్వారా మనం దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు ఎంతో అధికంగా పొందుకుంటాం. దేవుని యొక్క ప్రేమతో, దేవుని అభిషేకంతో, దేవుని కృపతో మనం నింపబడతాం. దేవునితో మనకు ఒక దగ్గరి రిలేషన్షిప్, ఒక దగ్గరి అనుబంధం మనకు కలుగుతుంది. ఇది దేవునికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ఇదివరకు మేము విన్న వాక్యం ద్వారా మా అందరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా హృదయాన్ని ఈరోజు మీరు తాకినారు, స్పర్శ చేసినారు, మేము విశ్వసిస్తున్నాం. భక్తుడైన దావీదు అంటున్నాడు నూట నాలుగో కీర్తన ముప్పై మూడో వచనంలో, నా జీవిత కాలమంతా నేను యెహోవాను కీర్తించెదను, నేనున్నంత కాలము నా దేవుణ్ణే నేను కీర్తించెదను అంటాడు. తన జీవిత కాలమంతా యెహోవా తండ్రి నిన్ను కీర్తిస్తూ అతడు ఉన్నంత కాలము నిన్నే స్తుతించినట్టు ప్రభా, మేము కూడా మేము ఉన్నంతకాలం మా జీవితకాలం తండ్రి కేవలం నిన్నే కీర్తించేటట్టు ప్రభువా, నీ పాటలే పాడేటట్టు, నిన్నే ఆరాధించేటట్టు, నిన్నే ప్రభు హత్తుకొని ఆనుకొని ఉండేటట్టు కృప చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.